Ten percent discount అయితే అందిస్తున్నారండి. మొత్తం కూడా ఇక్కడ చూడొచ్చు, డిఫరెంట్ గా కర్దానా వర్క్ వచ్చేసి వస్తుంది. ఎంత హెవీ వర్క్ వచ్చిందో చూడండి. ఇదంతా వీనెక్ మొత్తం చాలా హెవీ వర్క్ వచ్చేసింది. Embroidery work, pearl work and కర్దానా work అయితే వచ్చేసింది. చాలా చాలా క్లాసీగా ఉంది. అసలు వర్క్ చూసారు ఎంత క్లాసీ వర్క్ ఉందో, అంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇదే ఇదంతా కూడా కర్దానా వచ్చి వీనెక్ వచ్చింది. మొత్తం మనకి not work కూడా అయితే హైలైట్ చేస్తారనమాట. త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుంది. బాటమ్ మొత్తం కంప్లీట్ గా పైనుంచి కింద వరకు కూడా వర్క్ లాగా అయితే హైలైట్ చేశారు. మొత్తం కూడా రియల్ మిర్రర్ వర్క్ వస్తుందండి, పర్ల్ వర్క్ వస్తుంది అనమాట. సింపుల్ గా హైలైట్ చేశారు. టాప్ అంతా కూడా అక్కడక్కడ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ బంచెస్ అనేవి వస్తుంది. మీకు స్ట్రైట్ కట్ వస్తుంది. రేయాన్ కాటన్ లో ఈ విధంగా త్రీ బటన్స్ వస్తుంది అనమాట. సో అట్లా ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ లో వస్తుంది. త్రీ బటన్ వస్తుందండి. కంప్లీట్ గా కర్దనా పర్ల్ వర్క్ వస్తుంది అనమాట. త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే ఫెస్టివల్ కి వచ్చిన లేటెస్ట్ కలెక్షన్స్ అన్నమాట. ఇప్పుడు అంతా మనకి ఇంకా ఫెస్టివల్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కదా, సంక్రాంతి తర్వాత కూడా. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ kapadias creations దగ్గర నుంచి బెస్ట్ ఆఫర్స్ తో, బెస్ట్ కలెక్షన్స్ తో కొత్తగా వచ్చిన వెరైటీస్ అన్ని కూడా ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ అయితే మీకు ఆఫర్ అయితే మెన్షన్ చేసేస్తున్నా అండి. ఇక్కడ మన ఛానల్ వ్యూయర్స్ ఎవరైతే ఉంటారో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేసిన వాళ్ళందరి కోసం కూడా మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారు. సో అలాంటి వాళ్ళందరి కోసం ఇక్కడ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే అందిస్తున్నారండి. మినిమం బిల్లింగ్ అనేది ఇక్కడ మీకు ఈ ఆఫర్ కావాలంటే ten to fifty thousand rupees billing చేయాల్సింది ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ చాలా మంది అడుగుతున్నారు సింగిల్ పీసెస్ ఇస్తారా అని, అట్లా అవైలబుల్ గా లేదు. ఏదైనా సరే బండల్ వైజ్ గా తీసుకోవాలి. అంటే ఒక బండల్లో మీకు ఒకటే డిజైన్, ఒకటే colour, M to double X L combo అయితే వస్తుంది. ఫర్ సపోజ్ ఇది చూసారు కదండి, M L X L double X L ఇట్లా కాంబో వస్తుంది. సో ఖచ్చితంగా ఇట్లా బండల్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీసెస్ అయితే అవైలబుల్గా లేవు. ఇక్కడ మీకు త్రీ పీసెస్ టాప్స్ అన్నీ కూడా మీకు చాలా బెస్ట్ కలెక్షన్ దొరికేస్తుంటాయి, బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో అనమాట. విజిట్ చేయాలి అనుకుంటే అడ్రస్ కూడా మెన్షన్ చేస్తున్నాను. మనకి షాప్ నేమ్ వచ్చేసరికి Kapadias creations అండి. madina Diwan Dewdi కమాన్ ఉంటది కదా, కొంచెం కమాన్ లోపలికి మీకు ఎంటర్ అయిపోగానే ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే City Plaza Complex లో లెవెల్ త్రీ అండి షాప్ వచ్చేసరికి. కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. అండ్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, అందులో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇట్లాంటి ఆఫర్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఫుల్గా వీడియోనే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే మీకు త్రీ పీస్ సెట్లో చూపిస్తున్నాను. టాప్స్ కలెక్షన్ అయితే ఉంటాయి కదండి, ఆ కలెక్షన్ కావాలనుకున్న మీరు వీడియో కాల్లో తీసి సపోర్ట్ అనేది తీసుకోవచ్చు. లేదంటే ఫొటోస్ సెండ్ చేయమన్నా కూడా అన్న వాళ్ళు సెండ్ చేస్తారు. ఇప్పుడు అంతా ట్రెండీ అవుతుంది త్రీ పీసే కదండి. మీకు స్ట్రైట్ కట్ వస్తుంది, రేయాన్ కాటన్లో ఈ విధంగా త్రీ బటన్స్ వస్తుంది అనమాట. త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా ఉంటుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి అయితే ఈ విధంగా ఉంటుందండి. బాటమ్ ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా బాటమ్ ఉంటుంది. దుప్పటా అయితే ఫ్యాన్సీ దుప్పటా ఉంటుంది. ఇది మీకు కాస్ట్ అయితే పడుతుందండి త్రీ ఎయిటీ రూపీస్ పడుతుంది. అండ్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. ఇది మీరు బండల్ వైజ్గా తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకా కొంచెం మీకు ప్రీమియం క్వాలిటీలో కావాలి అనుకుంటే మలై కాటన్, మల్మల్ కాటన్ అంటారు కదా, సో అట్లా ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్లో వస్తుంది. త్రీ బటన్ వస్తుందండి, కంప్లీట్గా స్ట్రైట్ కట్ వస్తుంది. స్లీవ్స్ కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటుంది. చాలా మంచి ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బాటమ్ వచ్చేసరికి కొంచెం ఈ విధంగా మనకి టాప్లో ఎలాంటి ఫ్లవర్ కలర్స్ అయితే ఉంటుందో ఆ కలర్స్తో బాటమ్ అయితే హైలైట్ చేస్తారు. దుప్పటా కూడా దీనికి ప్యూర్ కాటనే వస్తుందండి. ఈ విధంగా ప్యూర్ కాటన్ ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది కేవలం. అండ్ ఇందులో కూడా మీకు కలర్స్ డిజైన్స్ అయితే చాలా అవైలబుల్గా ఉంటుంది. బండల్ వైజ్గా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా నుంచి అంతా కూడా మనకి ప్రీమియం రేంజ్ అండి. హోల్సేల్ కంటే కూడా మీకు చాలా తక్కువ రేట్లు ఇక్కడ ఉంటుంది. దాంతో టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో అంటే బెస్ట్ ప్రైస్ వస్తుంది. ఇది కేవలం only seven seventy five rupees అండి. ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చి కర్దనా పర్ల్ వర్క్ వస్తుంది అనమాట. త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వస్తుంది ఈ విధంగా. విత్ లైనింగ్ ఉంటుందండి ఇక్కడ నుంచి అంతా కూడా విత్ లైనింగ్. బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఆర్గంజా డిజిటల్ ప్రింట్ బెనారసి దుప్పటా అయితే వస్తుంది. ఇది మీకు M to double X L combo set వస్తుంది. Seven seventy five rupees, ten percent discount. ఇందులో కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అంటే వేరే మీకు ఏంటంటే బండల్ అయితే సింగిల్ అండి. మీకు సింగిల్ కలర్ సింగిల్ డిజైన్లో ఉంటుంది. ఇప్పుడు ఇదే మనకి డిజైన్లో మీకు కలర్స్ అడుగుతుంటారు, వేరే సైజెస్లో మాకు కలర్స్ కావాలి అంటే అలా కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నాను. ఇది కూడా మీకు రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది అనమాట. ఇది ఇంకొక డిజైన్ అండి. మొత్తం కూడా ఇక్కడ చూడొచ్చు, డిఫరెంట్గా కర్దానా వర్క్ వచ్చేసి వస్తుంది. స్లీవ్స్ కూడా ఉంటుంది. బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ఇదేంటంటే మనకి షిఫాన్ దుప్పట్టా వస్తుందండి. ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా షిఫాన్ దుప్పట్టా వస్తుంది. డిజిటల్ ప్రింట్ వస్తుంది ఆల్ ఓవర్. ఇది కూడా just only seven seventy five రూపీస్లో అయితే ఇచ్చేస్తున్నారు. దేని మీద కూడా నేను ఆఫర్స్ అయితే మెన్షన్ చేయట్లేదు. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, బండల్ వైజ్గా తీసుకోవాలి. సో నెక్స్ట్ కూడా చూసుకుంటే చూడండి, ఇది హోల్సేల్లోనే మీకు నాకు తెలిసి థౌజండ్ నైన్ ఎయిటీ అట్లా ఉండే రేంజ్ అనమాట. మొత్తం కూడా చాలా క్లాసీ వర్క్ ఉంటుంది. ఈజీగా మీరు రీసెల్లింగ్ చేసే వాళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. ఇదైతే టాప్ వస్తుంది. బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో ఉంటుందండి. ఈ విధంగా బాటమ్ ఉంటుంది. అండ్ దుప్పటా వచ్చేసరికి కొంచెం ఫ్యాన్సీ దుప్పటా, కలంకారీ ప్రింట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా వస్తుంది దుప్పటా కూడా చూడొచ్చు, ఇట్లా వస్తుందండి కంప్లీట్గా ఆల్ ఓవర్ అంతా కూడా కలంకారీ ప్రింట్ వచ్చేసరికి అయితే వస్తుంది. ఓన్లీ ఇది మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. M to double X L combo వస్తుంది. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ అంటే చాలా కలర్స్ డిజైన్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఇంకొక డిఫరెంట్ డిజైన్ కూడా చూడొచ్చు. మొత్తం కూడా రియల్ మిర్రర్ వర్క్ వస్తుందండి, పర్ల్ వర్క్ వస్తుంది అనమాట. చాలా క్లాసీ కలర్, బటన్స్ కూడా వర్క్ అయితే హైలైట్ చేశారు చూడండి. అండ్ మనకి బాటమ్ దుప్పటా కూడా డిజిటల్ ప్రింట్ బెనారసీ దుప్పటా వస్తుంది. ఇది కూడా కేవలం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి సింప్లీ అండ్ క్లాసీ అనమాట. మంచి బ్లాక్ కలర్తో నెక్ దగ్గర చూడండి ఇట్లా వీ నెక్ లాగా సింపుల్గా హైలైట్ చేశారు. టాప్ అంతా కూడా అక్కడక్కడ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ బంచెస్ అనేవి వస్తాయన్నమాట.
అండ్ మనకి బాటమ్ దుప్పటా కూడా వచ్చేసరికి ఖాదీ దుప్పటా అంటారు కదండి. సో ఈ విధంగా ఖాదీ దుప్పటా వస్తుంది. చాలా క్లాసీగా ఉంది. Only for eight fifty rupees రేంజ్లో. అండ్ నెక్స్ట్ ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ dress. చాలా మంది సెల్ఫ్ కాకుండా ఇప్పుడు కాంట్రాస్ట్ కూడా అడుగుతున్నారు, బాగా ట్రెండ్ అవుతుంది. సో కాంట్రాస్ట్లో కూడా ఉంటుందండి. ఇక్కడ మనకి టాప్లో ఏదైతే వర్క్ వచ్చిందో అదే కలర్ కాంబినేషన్తో బాటమ్ వస్తుంది. దుప్పటా కూడా చూడొచ్చు, డిజిటల్ ప్రింట్ దుప్పటా వస్తుంది. ఇట్లా కాంట్రాస్ట్ కాంబినేషన్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది. Only eight fifty rupees, M to double X L combo వస్తుంది. టెన్ పర్సెంట్ Discount కూడా ఉంది. అండ్ నెక్స్ట్ ఇంత హెవీ వర్క్ అండి. కంప్లీట్గా చూసుకుంటే ఎంత హెవీ వర్క్ వచ్చిందో చూడండి. ఇదంతా వీనెక్ మొత్తం చాలా హెవీ వర్క్ వచ్చేసింది, ఎంబ్రాయిడరీ వర్క్. ఇది కూడా జస్ట్ ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీకి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. బాటమ్ అండ్ దుప్పటా ఈ విధంగా వస్తుంది. ఇందులో ఇంకా ఎయిట్ ఫిఫ్టీ రేంజ్లో చాలా ఉంటాయి కాబట్టి కొన్ని మాత్రం చూపిస్తున్నాం శాంపుల్. సో నెక్స్ట్ వచ్చేసరికి సింప్లీ అండ్ క్లాసీ వర్క్లో ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ dress చూడొచ్చండి. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ మీద ఎంత సింపుల్గా ఉందో చూడండి. ఇది ప్రైస్ అయితే just only seven ninety five rupees అండి కేవలం. అసలు ఎంత బాగుందో కదా. ఈజీగా మీరు థర్టీన్ హండ్రెడ్కి సేల్ చేసినా కూడా ఫైవ్ హండ్రెడ్ మార్జిన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. దీంట్లో మనకి బొట్టం కూడా సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ దుప్పటా వచ్చేసరికి మాత్రం డిజిటల్ ప్రింట్ దుప్పటా అయితే హైలైట్ అవుతుందండి. చూడండి, just only seven ninety five, M to double X L combo. And next చూసుకుంటే వన్ మోర్ బ్యూటిఫుల్ అండి. మంచిగా ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో అయితే చూపిస్తున్నాము. చూడొచ్చు ఎంత బాగుందో కదా. అంతా కూడా హెవీ పర్ల్ వర్క్ అండ్ కర్దానా వర్క్ అయితే వచ్చేసింది. చాలా చాలా క్లాసీగా ఉంది. అండ్ బటన్స్ కూడా సేమ్ అట్లానే మనకి వర్క్తో అయితే హైలైట్ చేస్తారు. బాటమ్ చూడొచ్చు, ఈ విధంగా బాటమ్ ఉంటుంది. దుప్పటా వచ్చేసరికి మాత్రం వైట్ బేస్ మీద మనకి ఆరెంజ్ కలర్తో ఇట్లా బుట్టీస్ వచ్చి ఖాదీ దుప్పటా అయితే హైలైట్ చేస్తారండి. Only seven ninety five rupees పడుతుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొక dress కూడా చూడొచ్చు. బ్లూలోనే మనకి పీకాక్ బ్లూ అంటారు కదా, సో అట్లాంటి షేడ్లో వీనెక్ వచ్చి మొత్తం కూడా సీక్వెన్స్ అండ్ మిర్రర్ వర్క్ కాంబినేషన్తో అయితే వస్తుంది. ప్రతి దానికి కూడా ఖచ్చితంగా లైనింగ్ అనేది కంపల్సరీగా ఉంటుందండి. అండ్ ఇది మనకి బాటమ్ వస్తుంది. ఆర్గంజా డిజిటల్ ప్రింట్ దుప్పటా ఉంటుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ మీకైతే సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది కేవలం. M to double X L combo అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకొకటి అండి. ఇట్లా మనకి మంచి గ్రే కలర్ కాంబినేషన్తో అసలు వర్క్ చూసారు ఎంత క్లాసీ వర్క్ ఉందో, అంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది మీకు ఆఫర్లో జస్ట్ ఓన్లీ ఎయిట్ సెవెంటీ ఫైవ్కి అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ బాటమ్ అనమాట. మీకు దుప్పటా కూడా వచ్చేసరికి సేమ్ కలర్ ఉంటుంది, కాకపోతే డిజిటల్ ప్రింట్ వచ్చి అక్కడక్కడ బెనారసీ బుటీస్ కూడా అయితే హైలైట్ అవుతాయి. ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ ఇంకొక dress కూడా చూడొచ్చు. ఇది కూడా కంప్లీట్గా మనకి రోమన్ సిల్క్ అనే ఫ్యాబ్రిక్తో చిన్న సింపుల్ వీనెక్ అయితే హైలైట్ చేశారు. ఇదంతా కూడా కర్దానా మనకి బంచెస్లా వస్తుందండి కంప్లీట్గా.
మనకి బోటం దుప్పటా అయితే దీనికి హైలైట్ అనే చెప్పాలి. ఇక్కడ చూడొచ్చు, ఇది మొత్తం కూడా దుప్పటా బేస్ అయితే వస్తుంది. ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది కేవలం. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా మీకు హెవీగా కావాలి అనుకున్న ఇంత హెవీ వర్క్ dress కూడా జస్ట్ ఓన్లీ ఎయిట్ నైంటీ ఫైవ్కి అయితే ఇచ్చేస్తున్నారు. మొత్తం వీనెక్ దగ్గర చూడండి, ఇదన్నీ కూడా పర్ల్ వర్క్ వచ్చింది, బీట్ వర్క్ వచ్చింది. అండ్ అలాగే నెక్స్ట్ కర్దానా కానీ, గ్లాస్ స్టోన్ వర్క్ కానీ, రియల్ మిర్రర్ వర్క్ కానీ ఎంత హెవీగా ఉందో చూడండి. ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ రేంజ్లో మీకు బోటం చూడొచ్చు. అండ్ దీనికి ఇంకా దుప్పటా హైలైట్ అనే చెప్పాలి, ఎందుకంటే బెనారసి దుప్పటా వస్తుందండి కంప్లీట్గా. ఈ విధంగా బెనారసి దుప్పటా చూసారు ఎంత హైలైట్ ఉందో, just only eight ninety five rupees. So next చూసుకుంటే ఇవి షిమ్మర్వి అనేది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి, దాంతో డిజిటల్ ప్రింట్, ఇంకా కాంజీవరం సిల్క్ అని కూడా అంటారు, చాలా హైలైట్ అయితే అవుతుంది. మొత్తం కూడా వీనెక్ వస్తుంది. ఇది కూడా మీకు ఏంటంటే ఇప్పుడు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కాంబోనే కాకుండా బిగ్ సైజెస్లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. దీనికి ఇంకా స్పెషాలిటీ ఏంటంటే కాంట్రాస్ట్ బోటం వస్తుందండి. బోటం ఫ్యాబ్రిక్ కూడా హైలైట్ అనే చెప్పాలి. దుప్పటా వచ్చేసరికి సేమ్ మనకి టాప్ ఎలాంటి కలర్ అండ్ ఎలాంటి ఫ్యాబ్రిక్తో ఉంటుందో ఆ కలర్దే మనకి దుప్పటా కూడా అయితే హైలైట్ చేశారు ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్లో. సో నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇదే ఫ్యాబ్రిక్లో కాకపోతే డిజైన్ అండ్ ప్రింట్ అయితే డిఫరెంట్ వస్తుందండి. దీనికి మొత్తం కూడా చూడొచ్చు, వీనెక్లో ఏంటంటే మనకి శారీ ఇట్లా డ్రెస్లో ఎలాంటి డిజిటల్ ప్రింట్ ఉందో ఆ కలర్తో మనకి ఎంత కూడా బీట్ వర్క్ అయితే హైలైట్ చేశారు. సేమ్ అదే మనకి ఇక్కడ చూసుకుంటే మొత్తం కూడా కర్దానా వర్క్ లాగా సింప్లీ అండ్ క్లాసిక్గా ఇచ్చేసారండి. దీనికి బొట్టం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. అండ్ దుప్పటా అండి, ఇది కూడా ఇంత బ్యూటిఫుల్ dress వచ్చేసరికి కేవలం అయితే ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇవి మన ఛానల్ వ్యూయర్స్కి స్పెషల్ ఆఫర్లో టెన్ పర్సెంట్ Discount కూడా అవైలబుల్ ఉంటుందండి. ప్లస్ మీకు ఎవరైతే ఫిఫ్టీ థౌసండ్ బిల్ చేస్తారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి, నో రీటైల్ అనమాట. ఏదైనా సరే బండల్ వైజ్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ dress కూడా చూడొచ్చు. అసలు ఎంత క్లాసీ ఉందో చూడండి. మంచి వైన్ కలర్ మీద ఇదంతా కూడా కర్దానా వచ్చి వీనెక్ వచ్చింది. మొత్తం మనకి not work కూడా అయితే హైలైట్ చేస్తారనమాట. త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుంది బాటమ్ అండ్ దుప్పటా అయితే బెనారసి దుప్పటా అనే చెప్పాలి. ఇది ఇది బెనారసి దుప్పటా. కాస్ట్ వచ్చేసరికి మీకు కేవలం నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇదైతే తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలండి కేవలం. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇంకొక బ్యూటిఫుల్ dress ఇది చూసుకోండి. ఇది కూడా మీకు వీనెక్లో వచ్చి మొత్తం కూడా హెవీ వర్క్ వస్తుంది అనమాట, ఆ మిర్రర్ వర్క్. ఇదైతే మీకు ప్రైస్ పడుతుంది నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ ఇందులో మీకు బాటమ్ వస్తుంది, దుప్పటా కూడా ఆర్గంజా మీద డిజిటల్ ప్రింట్ దుప్పటా వస్తుంది. కేవలం just only nine fifty rupees పడుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు త్రీ పీస్ సెట్లోనే షిమ్మర్ అనమాట. షిమ్మర్ ఫ్యాబ్రిక్ మీద ఇట్లాంటి మంచి షైనింగ్ ఉంటుంది. వీనెక్ వచ్చి అసలు ఎంత హెవీగా ఉందో చూడండి. ఇంత బ్యూటిఫుల్ dress కూడా నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది కేవలం. బాటమ్ కూడా సేమ్ ఇట్లానే హైలైట్ అవుతుంది. అండ్ మీకు దుప్పటా వచ్చేసరికి అయితే కాంబినేషన్ ఇక్కడ చూడొచ్చు, మొత్తం కూడా కట్ వర్క్ దుప్పటా వచ్చేస్తుంది. ఈ విధంగా కట్ వర్క్ వస్తుంది. కేవలం మీకు నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇంత హెవీ dress ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్మినా కూడా మంచిగా సేల్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే చాలా మంది ఇట్లా ఫ్రాక్ మోడల్ స్టైల్లో అడుగుతున్నారండి. ఇట్లా ఇది కూడా చూపిస్తున్నాను మీకు. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చి కొంచెం అనార్కలి ఫ్రాక్ ఉంటుంది కదా టాప్, సో ఆ స్టైల్లో అయితే అడుగుతున్నారు. ఇది టాప్ వస్తుంది మొత్తం కంప్లీట్గా పైనుంచి కింద వరకు కూడా వర్క్ లాగా అయితే హైలైట్ చేశారు. ఇట్లా మనకి గేరా కూడా చూడొచ్చు, ఫుల్ గేరా ఉంటుంది. ఇట్లా లేస్ వర్క్ లా ఇచ్చారు, త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటుంది. బాటమ్ కూడా సేమ్ ఇదే విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లోనే బాటమ్ కూడా వచ్చేస్తుంది ఇట్లా. అండ్ బాటమ్కి కూడా దీనికి లైనింగ్ ఉంటుంది. అండ్ దుప్పటా వచ్చేసరికి మాత్రం కాంట్రాస్ట్ దుప్పటా అనే చెప్పాలండి. చూడండి కాంట్రాస్ట్ దుప్పటా వస్తుంది. కాస్ట్ ఇదైతే మీకు నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి కేవలం, ఓన్లీ నైన్ ఫిఫ్టీ. ఇదే dress మనం ఎక్కడైనా బయట చూస్తే రీటైల్గా మీకైతే టూ థౌజండ్ వరకు కూడా సేల్ చేస్తుంటారు. ఇంకా ఇట్లాంటి మనకి డిజైన్స్లో చాలామంది కలర్స్ అడుగుతుంటారు, వేరే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అడుగుతుంటారు. ఇది కస్టమర్ ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా అయితే పర్చేస్ చేసుకున్నారండి. వాళ్ళు కూడా చూసారా సింగిల్స్ అనేవి అవైలబుల్గా లేవని చెప్పాను. ఇదిగో ఇట్లా బండల్ వైజ్గా తీసుకోవాలి. M to double X L single మనకి డిజైన్ సింగిల్ కలర్లో సైజెస్ వస్తాయి. అట్లా బండల్ వైజ్గా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎస్పెషల్లీ మనకి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో చాలా మంది అడుగుతున్నారు. ఇదంతా బాగా ట్రెండ్ అవుతున్నాయండి, చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ dress. బయట మీకు చూడండి ఇదే dress ఎక్కడన్నా చూసుకుంటే మనకి ఈజీగా మీకు థర్టీన్ హండ్రెడ్ అబోవ్ ఉంటుంది హోల్సేల్లోని. ఇక్కడైతే నైన్ నైంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నారు. అది కూడా మన ఛానల్ వ్యూయర్స్కి స్పెషల్ ఆఫర్, డిస్కౌంట్ మళ్ళీ కూడా ఉంటుంది. నైన్ నైంటీ ఫైవ్ కాకుండా టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో. ఇక్కడ హ్యాండ్స్కి అంతా కూడా కట్ వర్క్ లాగా వస్తుంది. అండ్ దీనికి బాటమ్ సేమ్ ఇట్లానే ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇంకా దుప్పటా అయితే హైలైట్ అనే చెప్పాలి. ఆర్గంజా వచ్చి కట్ వర్క్ దుప్పటా వస్తుందండి ఈ విధంగా. ఇగో organza with cut work dupatta, nine ninety five rupees M to double X L combos. So next ఇంకొక బ్యూటిఫుల్ dress అండి. ఇది ఫెస్టివల్ కి వచ్చిన లేటెస్ట్ కలెక్షన్స్ అన్నమాట. ఇప్పుడు అంతా మనకి ఇంకా ఫెస్టివల్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కదా సంక్రాంతి తర్వాత కూడా. సో లేటెస్ట్ కలెక్షన్ ఇదంతా కూడా మనకి చినాన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది అనమాట. కంప్లీట్ గా మొత్తం కూడా కొంచెం అంబ్రిల్లా గేరా స్టైల్ అయితే ఉంటుందండి. ఫ్రాక్ మోడల్ లాగా వస్తుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ఉండి దాని మీద అంతా కూడా వర్క్ లాగా వస్తుంది. పర్ల్ వర్క్ కానీ సీక్వెన్స్ వర్క్ కూడా అయితే హైలైట్ చేశారు. టాప్ మొత్తం ఇట్లానే వస్తుంది. దీనికి కూడా లైనింగ్ అనేది అటాచ్డ్ అయ్యే ఉంటుందండి. అనార్కలి మోడల్లో వస్తుంది. బాటమ్ ఫ్యాబ్రిక్ చూస్తే ఇంకా హెవీ అనే చెప్పాలి. ఇదిగోండి ఇది బాటమ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది కంప్లీట్ గా చూడొచ్చు.
చాలా బాగుంటుంది. ఇది మీకు ఎల్ ఎక్స్ఎల్ టూ సైజెస్ అయితే అవైలబుల్ ఉంటుంది. త్రీ కలర్స్ వస్తాయండి ఇందులో. మీకు ఏంటంటే కలర్స్ డిఫరెంట్ వస్తాయి అనమాట. త్రీ త్రీ పీసెస్ బండల్ వస్తుంది. మీకు ఎల్ బండల్ కావాలంటే ఎల్ తీసుకోవచ్చు, ఎక్స్ఎల్ కావాలంటే ఎక్స్ఎల్ తీసుకోవచ్చు. దుపట్టా కూడా ఈ విధంగా వస్తుంది. ప్యూర్ మనకి కాటన్ మీద వస్తుంది అనమాట. ఇట్లా చిన్న చిన్న లేస్ వర్క్ అయితే హైలైట్ చేశారు. లెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఇంత బ్యూటిఫుల్ dress కేవలం. సో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి డైలీ అప్డేట్స్ కోసం ఒక్కసారి మీరు షాప్కి విజిట్ చేసినా లేదంటే భయ్యా వాళ్ళ నెంబర్స్ నేను డిస్ప్లేలో ఇచ్చేస్తాను, వాట్సాప్లో పింగ్ చేయొచ్చు. చాలా బెస్ట్ కలెక్షన్ దొరికేస్తుంది ఈజీగా. అంటే మీరు శారీస్ సేల్ చేస్తున్నారు, శారీస్తో పాటు dresses కూడా స్టార్ట్ చేయండి, మంచి ప్రాఫిట్ కూడా సంపాదించుకోవచ్చు. ఇంకా మంచిగా సపోర్ట్ కూడా ఇస్తుంటారు అన్న వాళ్ళు. అలాగే మన ఛానల్ వ్యూయర్స్కి స్పెషల్ ఆఫర్ డిస్కౌంట్ కూడా ఇచ్చేస్తున్నారు కదా, టెన్ పర్సెంట్ డిస్కౌంట్. అండ్ అలాగే ఫిఫ్టీ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇంత బిల్ చేయాలి అని ఏం లేదు, కాకపోతే సింగిల్ బండల్ అయినా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇక్కడ మీకు త్రీ పీస్ సెట్ కలెక్షన్లో జస్ట్ శాంపిల్స్గా చూపించాను. త్రీ ఎయిటీ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయండి, అప్ టు ఇక్కడైతే థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ వరకు అవైలబుల్ ఉంటుంది. నిజంగా ఈజీగా మీరు డబుల్ కాదు త్రిబుల్ ప్రాఫిట్ అయితే సంపాదించుకోవచ్చు. అండ్ డైలీ అప్డేట్స్ కోసం అన్న వాళ్ళ యూట్యూబ్ ఛానల్, ఇన్స్టా పేజ్ కూడా ఉంటుంది, దాన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి.